హాయ్ గైస్, నమస్తే and welcome to Hit T V Health. నేను మీ యాంకర్ రీనా. రైట్, ప్రెసెంట్ మనతో పాటు ఆర్థోపెడిక్ సర్జన్ ఉన్నారు dr krishna sai గారు. We are at Srikara Hospitals at the branch of Kompally. Hi sir, నమస్తే, బాగున్నారా?
నమస్తే, బాగున్నాను.
ఇట్లా మనం సోషల్ మీడియాలో రీల్స్ చూస్తున్నప్పుడు ఇన్స్టాలో ఇప్పుడు కొత్తగా ఒక ట్రెండ్, జిమ్లో వర్కౌట్స్ చేస్తున్నప్పుడు సడన్ ఆఫ్ పడిపోవడం, లేదంటే బోన్స్ విరిగిపోవడం, లేదా స్పోర్ట్స్ పర్సన్ కానివ్వండి, వాళ్ళు వాలీబాల్, క్రికెట్, సంథింగ్ ఎల్స్ ఆడుతున్నప్పుడు సడన్ ఆఫ్ వాళ్ళకి డ్యామేజ్, ఇంజరీస్ అయిపోతూ ఉంటాయి. సో వాళ్ళకి మీరు ఇచ్చే ట్రీట్మెంట్స్ ఎలా ఉంటాయి అంటారు?
More than treatment, madam, I tell you something which is more useful. ఈ జిమ్లో వర్కౌట్ చేసేటోళ్ళు కానీ, when they are playing something, first we will talk about how to prevent it. Second, will talk about ఒక డాక్టర్ are నా దగ్గరికి వచ్చే లోపు మీరు చేయాల్సిన measures. And then third, I tell you what kind of treatment is important. First we'll see how we should prevent it. Prevent చేయాలంటే మేడం, చాలామంది వెయిట్ లిఫ్టింగ్ చేస్తూ ఉంటారు. వెయిట్ లిఫ్టింగ్ చేస్తున్నప్పుడు when they bend and increase the weight, there is a high possibility disc, vertebral column ఉంటుంది కదా, దాని మధ్యలో డిస్క్ ఉంటుంది. ఆ డిస్క్ అనేది వెనకాల జారిపోవడానికి అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది అవాయిడ్ చేయడానికి ఎల్ఎస్ బెల్ట్ అని ఉంటుంది. ఆ బెల్ట్కి వెనకాల మెటల్ రాడ్స్ లాగా ఉంటాయి. It will not allow you to bend much, and when you're lifting weight also, it will support your back, so that ఇట్లాంటివి అవాయిడ్ చేయొచ్చు. That is one. Second, ఈ రిస్ట్ బ్యాండ్స్ అని ఉంటాయండి. రిస్ట్ బ్యాండ్స్ వేసుకుంటే ఆ wrist, when you're lifting weights, సడన్గా వెయిట్ వెనకాల పడిపోవడం అట్లా కాకుండా సపోర్ట్ చేస్తుంది. Take as many supports as possible. That is number one. Number two, whenever you're lifting weights, it was it should always be under supervision. ఒక్కరే పోయి వెయిట్స్ ఎత్తినంత dangerous it will not be anything. Almost ఒక బ్లైండ్ ఫోల్డ్ పెట్టుకొని బైక్ నడిపినంత dangerous. You cannot do that. Under supervision you do, with all the protective measures you do. That is two. And never lift weights directly when you go into the gym. కొంచెం స్ట్రెచింగ్ చేయాలి, కొంచెం రిలాక్సేషన్ చేయాలి, కొంచెం కార్డియో చేయాలి. Then the last thing you go should be weights, and should always be increased. Like ఇవాళ ఫైవ్ కేజీస్ చేసినాం, then you do ten kgs, tomorrow you do fifteen kgs, day after you do twenty. అట్లా గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేస్తే you will give your muscle time to adapt to it. That is how you prevent. And when you're playing games also, short knee brace అని ఉంటుంది, a few belts and shin support అంటారు. లెగ్ మీద సపోర్ట్ పెట్టుకుని ఆడ ఫుట్బాల్ ప్లేయర్స్కి మెయిన్లీ, because involuntary ఖచ్చితంగా తాకితే మనం తాకినప్పుడు బోన్ మీద డైరెక్ట్ ఇంపాక్ట్ పడకుండా you should be protected. Helmets పెట్టుకోవడం ఇట్లాంటివి. థర్డ్, ఆల్రెడీ యాక్సిడెంట్ అయిపోయింది, ఆడేటప్పుడు యాక్సిడెంట్ అయింది or some joint has dislocated, there is a fracture. As a common crowd, what you should do first, do not suffocate the patient. అందరూ వచ్చి మీద పడిపోవడం అట్లా చేయొద్దు. He should have fresh air to breathe. Second, ఒక వుడ్ దొరికిన, ఒక బ్యాగ్ దొరికిన, ఒక ప్లాస్టిక్ షీట్ దొరికిన సంథింగ్ సపోర్ట్ చేయడానికి పెట్టాలి మేడం, సో that the fracture అనేది క్లియర్గా అర్థమైపోతుంది. పడిపోయినప్పుడు for the amount of pain he has, అప్పుడప్పుడు డిస్ఫిగర్ అవుతుంది. ఆడొక జస్ట్ సపోర్ట్ పెడితే that bone will not move, he'll he'll have pain relief first.
before you transport, and then if possible give him a pain killer if you are at home, then shift to nearest hospital. That is what you should do. After coming back, the treatment చాలా రకాలుగా ఉంటాయండి. జ- ఒక బోన్ డిస్లోకేట్ అయింది, దాన్ని పొజిషన్లో పెట్టడము, పెట్టిన తర్వాత ఇమ్మొబిలైజ్ చేయడం స్లాబ్ తోటి. లేదు కొంచెం ఓపెన్ వూండ్ ఉంది, గాయం ఉంది, ఇమీడియట్గా క్లీన్ చేయాలా, యాంటీబయాటిక్ కవరేజ్ చేయాలా, and then we will operate how as and when it is required.
Okay, so వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ ఇది గోల్ని అని చూస్తున్నాను. So what is that గోల్ని అండి?
Gold knee might sound like a fancy item, but it is actually a little scientific. ఎట్లా అంటే మనం before some seven years, eight years or when T K R was originated, there was only one material, steel material ఉండే.
అవును.
స్టీల్ మెటీరియల్ మనం వాడినప్పుడు ఒక five to seven years or seven to ten years లోపు మనం సేమ్ మేడం, ఇప్పుడు ఒక మోకాలు ఎందుకు అరిగింది? ఎక్కువ యూసేజ్ వల్ల, ఇట్లా ఎక్కువ యూసేజ్ వల్ల అరిగింది. ఇది పెట్టినాక కూడా పర్సన్స్ యాక్టివిటీ will increase. ఆ మెటల్ మెటల్ రుద్దుకొని ఏమవుతుంది మేడం, it will wear off. ఆ మెటల్ డెబ్రీ ఉండడం, ఆ మెటల్ వేస్ట్ ఉండడం అట్లాంటివి పెరిగింది. అదొక ఫైవ్ సెవెన్ ఇయర్స్కే ఉన్నది. దాని తర్వాత టైటానియం అన్న మెటీరియల్ వచ్చింది. ఇది ఒక టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు మనకి లైఫ్ ఇస్తుంది. చేంజ్ చేసినాం అనుకో, టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ మంచిగా పనిచేస్తుంది వితౌట్ వేర్. వేర్ అంటే ఇది రుద్దుకొని వేస్టేజ్ రావడం, దాన్ని వేర్ అంటారు. అదొక టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్కి వచ్చింది. మనకి ఇంకా కావాలి, సైంటిఫిక్గా మనం ఇంకా ఇంక్రీజ్ అవుతున్నాం. అదే టైటానియంకి పైనుంచి గోల్డ్ కవరింగ్ ఇచ్చినాం. ఎందుకు ఇచ్చినాము? ఆ గోల్డ్ కవరింగ్ ఒక టెన్ ఇయర్స్ పడుతుంది టు వేర్ ఆఫ్.
ఓ
ఆ గోల్డ్ కవరింగ్ తర్వాత లోపల టైటానియం ఉంది, అదొక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ వస్తుంది. దీనిపైన ఆక్సినియం అని ఇంకో మెటీరియల్ ఉంది, ఆక్సిడైజ్డ్ మెటీరియల్ ఉంటుంది. అది మన టైటానియం మీద ఆక్సిడైజ్ చేస్తారు, అదొక ట్వంటీ ఇయర్స్ వస్తుంది. So what implants are putting, let it with is gold or oxinium, it will take at least thirty to thirty five years అయితే కంపల్సరీ వస్తుంది ఇప్పుడు. That is the importance of gold.
okay, so cost will be the same like silver
A little more, a little more definitely. We have various implant, దానికి కొంచెం కాస్ట్ వేరియేషన్స్ అయితే ఉంటాయి.
variations ఉంటాయి.
ఒక్కసారి చేయించుకుంటాము, మాకు మనీ పెద్ద డిఫరెన్స్ పడదు అంటే it is always better to go with either gold or oxinium. It's not like we're goldsmiths. ఇది this is the scientific value.
So what is the difficult operation surgery మీరు ఎదుర్కొన్నది మీ లైఫ్లో ఏదన్నా ఉందా?
T K R అయితే కాదు madam, because in day in and day out we do at least seven to eight in a day minimum. So we've seen all the difficulties possible. We have already కొంతకాలం బ్యాక్ ఏమైందంటే madam, we started getting cases which are complicated. ఇంతకుముందు ఓన్లీ అరుగుదల ఉంటే వచ్చేది, తర్వాత తర్వాత ఎవరు చేయలేని కేసెస్ అట్లాంటివి మాకు రిఫర్ కావడం ఇట్లాంటివి చాలా ఎక్కువైనాయి మేడం. కాంప్లికేటెడ్ మనం డైలీ when we do
so complication ఎక్కువైంది, మీ స్టడీ ఎక్కువ అవ్వాలా?
experience. Yeah yeah
చాలా క్లియర్ కట్గా అన్ని విషయాలు మాతో షేర్ చేసుకున్నారు.
yeah thank you, thank you, thank you madam.
Thank you so much for your valuable time అండి. Yeah, so guys, మరో టాపిక్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం డాక్టర్ గారితో. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Hit T V.